ఇద్దరికి కూడా ఫీజులు కడుతుంది తెలుగుదేశమే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ చూసినప్పుడు కొంత అనుమానం అయితే కలిసిపోయింది అనుకోండి, అది పూర్తిగా jagan కి ఫేవర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి పిచ్చి పని చేయదు తెలుగుదేశం.
మొన్నటి వరకు పెద్దగా అయితే చంద్రబాబు నాయుడు గారు, షర్మిల గారు విమర్శించలేదు. కానీ ఈ పొత్తు ప్రచారం అయిన తర్వాత ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత నిన్న ఆమె కొంచెం స్ట్రాంగ్గానే మాట్లాడారు, వీళ్ళందరూ కలుస్తున్నారు అది ఇదని. ఒక రకంగా ఒక ఆప్షన్ ఏమన్నా కోల్పోయిందా కాంగ్రెస్ పార్టీకి? ఆలోచన ఏమన్నా ఉందా? ఒకవేళ బీజేపీ నో అంటే టీడీపీతో కలిసి వెళ్దామన్న ఆలోచన కాంగ్రెస్కి ఏమన్నా ఉందా?
అంత సీన్ ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కాడి వదిలేసింది. కాకపోతే షర్మిలను అడ్డు పెట్టుకుని కొంచెం అన్న లైమ్ లైట్లో ఉందాం అనుకుంటుంది.
అవును.
అంతకు మించి అదేదో అధికారంలోకి వస్తానన్న నమ్మకం ఏం లేదు షర్మిలకు ఉంటుంది, అందులో ఏం లేదు.
అంటే ఇప్పుడే అందుకే మొన్నటి వరకు లేదు, ఇప్పుడు ఏమన్నా ఆలోచన ఉండి అది మిస్ అవుతుందా?
షర్మిల అయితే నేను వచ్చేస్తే నేను సీఎం అయిపోతాను అనుకుంటుంది.
ఉమ్,
రెండవది వచ్చేటప్పుడు ముందు మా అన్నం దించేస్తే తర్వాత నేనే సీఎం అనుకుంటుంది.
ఉమ్.
అది
పొత్తుల వల్ల సర్వేల లెక్కలు మారతాయా ఇక నుంచి? దానికి దీనికి సంబంధం ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. పొత్తుల ఇంపాక్ట్ అనేటువంటి దాని ద్వారా ఇప్పుడు జనసేనతో వచ్చినటువంటి దానివల్ల ఒక ఇంపాక్ట్ వచ్చింది ఇప్పుడు కొంత.
ఉమ్, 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 అవును అవును.
రేపు బీజేపీతో కలిసినప్పుడు మరి బీజేపీ ఇంపాక్ట్ కూడా పడుతుంది కదా తెలుగుదేశం కూటమి మీద, కాబట్టి ఆటోమేటిక్గా మారుతాయి.
ఉమ్. అంటే ప్రజల్లో అంత ఇంపాక్ట్ ఉంటుందా బీజేపీ? అంటే ఓట్ బ్యాంకే లేనప్పుడు ఇంక ప్రజల్లో ఇంపాక్ట్ ఏముంటుందని?
భారతీయ జనతా పార్టీకి సింగిల్గా పోటీ చేసినప్పుడు మొన్నటిసారి 0.8 వచ్చింది.
అవును.
అంతకుముందు పోటీ చేసినటువంటి సందర్భంలో 3% 4% వచ్చేది.
ఉమ్,
బట్ కలిసి పోటీ చేసిన టైంలో లెక్క భారీగా వచ్చినాయి సీట్లు.
ఉమ్, అవును, సీట్లు. ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీని అభిమానించే తటస్థ ఓటరు బీజేపీ గెలవదు అనుకున్నప్పుడు ఉన్న రెండు పార్టీల్లో దేనికో దానికి వేసుకొచ్చాడు, కాంగ్రెస్కో తెలుగుదేశానికి.
ఉమ్, ఉమ్,
ఎక్కువగా వాళ్ళు కాంగ్రెస్కి బదులు తెలుగుదేశానికి వేస్తారు.
ఉమ్,
అంటే బీజేపీ కాదనుకున్నప్పుడు తెలుగుదేశానికి వేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ని అంగీకరించలేరు బీజేపీ క్యాడర్.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆర్ఎస్ఎస్ ఈ భావజాలం ఉన్నవాళ్ళు కాంగ్రెస్ని కమ్యూనిస్టులను అంగీకరించలేరు.
ఉమ్,
వాళ్ళు కాంగ్రెస్కి బదులుగా బీజేపీ తెలుగుదేశానికి వేస్తుండేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఇద్దరూ కలిసినప్పుడు